హైదరాబాద్ కాటేదాన్లో స్కూల్ బస్సు బోల్తా పడింది. ప్రమాదంలో 8 మంది విద్యార్థులకు గాయాలయ్యాయి. వంపుగా ఉన్న ప్రాంతంలో డ్రైవర్ బస్సును నిలిపాడు. స్కూల్ పిల్లలు ఎక్కువగానే మెల్లగా వంపులోకి జారిపోయింది బస్సు. వెనక్కి వెళ్లి విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టి ఆ తర్వాత పక్కకు పడిపోయింది. ప్రమాదానికి స్కూల్ బస్ డ్రైవర్ నిర్లక్ష్యమే కారణమంటున్నారు స్థానికులు. హైదరాబాద్ కాటేదాన్లో స్కూల్ బస్సు బోల్తా పడింది. ప్రమాదంలో 8 మంది విద్యార్థులకు గాయాలయ్యాయి. వంపుగా ఉన్న ప్రాంతంలో డ్రైవర్ బస్సును నిలిపాడు. స్కూల్ పిల్లలు ఎక్కగానే మెల్లగా వంపులోకి జారిపోయింది బస్సు. వెనక్కి వెళ్లి విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టి ఆ తర్వాత పక్కకు పడిపోయింది. ప్రమాదానికి స్కూల్ బస్ డ్రైవర్ నిర్లక్ష్యమే కారణమంటున్నారు స్థానికులు.
ఎవరు మామూలు అయినా కదా. మామూలు అయినా. ఇప్పుడు ఏం చేస్తావు ఇది?
వృత్తి
ఏపీ అయినంత వరకు.
హైదరాబాద్ కాటేదాన్లో స్కూల్ బస్సు బోల్తా పడింది. ప్రమాదంలో 8 మంది విద్యార్థులకు గాయాలయ్యాయి. వంపుగా ఉన్న ప్రాంతంలో డ్రైవర్ బస్సును నిలిపాడు. స్కూల్ పిల్లలు ఎక్కగానే మెల్లగా వంపులోకి జారిపోయింది బస్సు. వెనక్కి వెళ్లి విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టి ఆ తర్వాత పక్కకు పడిపోయింది. ప్రమాదానికి స్కూల్ బస్ డ్రైవర్ నిర్లక్ష్యమే కారణమంటున్నారు స్థానికులు.
ఇప్పుడు ఏం చేస్తావు ఇది?
వృత్తి.
ఏపీ అయినంత వరకు.